హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంక్రాంతికి చక్కగా సంబరాలు చేసుకొని ఆనందంగా గడపాలని, అందరి జీవితంలో కూడా సంక్రాంతి కాంతి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కాలభైరవుని ప్రార్థిస్తున్నాను. ముందుగా మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. మీరందరూ ఒక లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేసి మంచిని పంచండి. మరి ఈ రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన శక్తిపీఠంలో జరిగేటువంటి కార్యక్రమం మీకు వివరిస్తాను. జనవరి 18 ఆదివారం పుష్య అమావాస్య, అంటే మౌని అమావాస్య అంటారు. ఆ రోజు అత్యంత విశేషమైనటువంటి రోజు. అందరూ ఎటువంటి కర్మనైనా తొలగించేటువంటి అద్భుతమైనటువంటి అమావాస్య. అటువంటి అమావాస్య నాడు మనం ఎప్పటిలాగే రాజశ్యామల సహిత కాళభైరవ హోమాన్ని జరుపుకుంటాం. ఈ హోమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైనా పాల్గొన్నట్లయితే వారందరికీ రుణబాధలున్నా, శత్రుబాధలున్నా, లేదా జ్ఞానానికి సంబంధించి అంటే విద్యకు సంబంధించి బిడ్డలకి ఇబ్బందులున్నా అన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు, పరోక్షంగా పాల్గొనవచ్చు. అలాగే అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే. ఈ హోమంలో పాల్గొన్న వారికి మీ యొక్క గోత్రనామాల వీడియోని పంపిస్తున్నాం. ప్రసాదాలకు కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ క్రింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి అమావాస్యాన్ని మీరు టైప్ చేసి పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మరొక విశేషం ఏమిటి అంటే, ఈ జనవరి 19 నుంచి 27 వరకు రాజశ్యామలాదేవి గుప్త నవరాత్రులు జరుగుతాయి. ఈ గుప్త నవరాత్రుల కాలంలో మనం ఇక్కడ మన దేవాలయంలో రాజశ్యామలాదేవిని ప్రతిష్ఠ చేసుకున్నాం, మీ అందరికీ తెలిసిందే. ఈ రాజశ్యామలాదేవిని ఉదయం 7:30 నుంచి 11 గంటల వరకు దర్శనం ఉంటుంది. అలాగే ప్రతినిత్యం కూడా హోమం కూడా అమ్మవారిది ఉంటుంది. ఈ హోమంలో కూడా ఎవరైనా ఈ నవరాత్రులు కూడా పాల్గొనవచ్చు.
పాల్గొనేవారు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగానే సరే పాల్గొన్న విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. వీరు కూడా గుప్త నవరాత్రులు లేదంటే రాజశ్యామలాదేవి అని టైప్ చేసి మనకి ఈ క్రింది స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే దీని తాలూకు వివరాలు కూడా తెలియచేయబడతాయి. మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి విజయాలు సంప్రాప్తిస్తాయి. ఎందుకంటే మూలా నక్షత్రం ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ నవరాత్రుల్లోనే ఉంటాయి కాబట్టి అమ్మవారి అనుగ్రహం అంతా. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. మకర రాశి జనవరి 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. పైకి నెమ్మదిగా కనిపించినా చాలా గట్టిగా కష్టపడటం, అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసంతో పనిచేయటం ఈ లక్షణం. ఈ పక్షం రోజులు కూడా మీకు అంతా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అవసరంలో ఉన్నవారిని కూడా ఆదుకునే ప్రయత్నాలు చేస్తారు. కాకపోతే మీ కోపాన్ని మీరు అదుపులో ఉంచుకుంటే తిరుగులేదు మీకు, అంత అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో శ్రద్ధ మరియు క్రమశిక్షణ కూడా ఉండాలి. డబ్బు పొదుపు చేయడంపై కాస్త ఆలోచన చేయాలి. ఆవేశంలో మాత్రం ఎటువంటి డెసిషన్స్ తీసుకోవద్దు. ఆవేశంలో తీసుకుంటే అవి అనర్థానికే దారితీస్తాయి. అలాగే నూతన వ్యక్తుల యొక్క సహకారంతో కొన్ని ముఖ్యమైనటువంటి పనులు కూడా మీరు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కూడా సమయాన్ని ఎక్కువగా గడపడానికి అవకాశం కూడా ఉంది. అలాగే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కాస్త మృదువుగా మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. వారి దగ్గర అసహనం అనేది ప్రదర్శించుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఫ్రస్ట్రేషన్తో ఉన్నాం అనుకోండి, వారు కూడా ఇరిటేట్ అవుతారు. వారు కూడా మనుషులే కదా, అందువల్ల ఫ్రస్ట్రేషన్ తగ్గించుకోవాలి. ఇక మీ జీవిత భాగస్వామి దగ్గర అధికారం కంటే ప్రేమే ఎక్కువగా పనిచేస్తుంది. ఎంత ప్రేమతో మీరుంటే మీ జీవిత భాగస్వామి అంత మీకు రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి కాస్త ఒత్తిడి అయితే ఉంటుంది. రుణ ప్రయత్నాలు అయితే మానుకోవటం మంచిది. ఇప్పుడు ఆ ప్రయత్నాలు చేసినా తిరిగి తీర్చడం కష్టం. అలాగే మీరు ఇవ్వాల్సిన బకాయిలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కోర్టు వ్యవహారాలు ఉన్నవారు మాత్రం ప్రస్తుతం వాయిదాలు అడగటం చాలా మంచిది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి చాలా హార్డ్ వర్క్ చేస్తే కానీ ఆ ప్రయత్నాలు సఫలం కావు. ఇక ఉద్యోగ అవకాశాలు అయితే చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు ఏదైనా ఒక మంచి పని కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళలేని పరిస్థితి. ఒక మంచి పని చేస్తారు, చేసినా ప్రజల్లోకి వెళ్ళాలి కదా, ఆ పని ఎక్కడ ఆగిపోతే కాదు కదా, అది కొద్దిగా ప్లాన్గా చేసుకోవాలి. అలాగే ఏదైనా మీరు చేసి పక్కాడికి క్రెడిట్ ఇచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులకైతే అంతా బాగుంది. పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. అన్నీ బాగున్నాయి. కాకపోతే ఏం చేయాలో అర్థం కాక అసహనం కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బాధ్యతలను కూడా పంచుకోవటానికి మీ యొక్క కొలీగ్స్తో జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే అంతా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారస్తులకైతే సానుకూలంగా ఉంది. ఒక ఎమోషనల్ డెసిషన్స్ కాకుండా ఒక వ్యూహాత్మకంగా మీరు చాలా కన్ఫ్యూజన్ లేకుండా, ఎమోషన్స్ గురి కాకుండా మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే వ్యాపారాల్లో అద్భుతాలు సాధించేటువంటి స్థితి ఉంది. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికైతే కొత్త ఒప్పందాలు జోలికి పోకుండా ఉండటం మంచిది. షేర్ మార్కెట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బెటర్ అని చెప్పాలి. చిరు వ్యాపారస్తులకైతే శ్రమ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కళారంగం వారికైతే ఏదైనా ఒక అవకాశం వచ్చినట్లయితే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అంతేగాని ఏదో ఆకాశానికి నిచ్చెన వేద్దాము అనుకుంటే ఉన్న నిచ్చెన పోయే పరిస్థితి అయితే ఉంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. హెడేక్ రావచ్చు, మైగ్రేన్స్ రావచ్చు, ఎసిడిటీ రావచ్చు. అలాగే కండరాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు కూడా బాగుంది. మీ గురువుల సహకారంతో చదువుపై ఆసక్తిని మరింత పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక ప్రేమికులకు చూసినట్లయితే కాస్త ఎడబాటు అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు 19, 24, 30, 31. కొద్దిగా నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు 16, 21, 28. మరి మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి సూర్యగాయత్రి మంత్రం చదువుకుంటే బాగుంటుంది. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రం 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించాలి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూసి చదువుకోండి. అలాగే మీకు ఏదైనా ఇంకా మంచి జరగాలి అనుకుంటే మన పీఠంలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగానైనా పాల్గొనండి, అంతా శుభం జరుగుతుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.